జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావడానికి సిద్ధం అవుతున్నారు. వాస్తవానికి లాస్ట్ ఇయరే అంటే 2024 డిసెంబర్లోనే వస్తారని అనుకున్నారు. తర్వాత అలా వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ రావడం, మధ్యలో ఆయన లండన్ వెళ్ళి రావడం, ఈ లోపల ఇప్పుడు ఎండాకాలం రావడం, ఇదంతా అయిపోయింది. అయితే కొంతమంది అయితే ముందు నుంచి చెప్తున్నారు, ఇప్పట్లో బయటకు వచ్చే ఉద్దేశం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి అనేది. అంటే ఏడాది పూర్తి అయిపోద్ది ఇంకొక నెల ఇంకో 2 నెలలు పోతే. సో జూలై నెల నుంచి ఆయన జనంలోకి రాబోతున్నారట. అది పాదయాత్రలో రూపంలో వస్తారా ఎలాగనే తెలియదు. ఇప్పటికే పిఎస్సి ఏర్పాటు చేశారు, పొలిటికల్ అడ్వైజరీ కమిటీ. కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. కూటమి ప్రభుత్వాన్ని ఎలా ఎదుర్కోవాలి, కూటమి ప్రభుత్వం మీద ఎలాంటి వ్యతిరేకత తీసుకురావాలి, ఎలాంటి వ్యతిరేకత సృష్టించాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చే విషయంలో ఇంకా ఎందుకు మీనమేషాలు లెక్కిస్తుంది, వీటన్నిటి మీద ఒక యుద్ధం ప్రకటించేశారు ఆల్రెడీ. అయితే అది ఇంకా ఆచరణలోకి రావాలి, సక్సెస్ అవ్వాలి. అయితే ఎంత చేసినా, ఎంతమంది నాయకులు వచ్చినా, ఎన్ని కమిటీలు పెట్టినా Jagan వచ్చిన లెక్క వేరు, Jagan వచ్చిన తీరు వేరు, Jagan వస్తే వచ్చే స్పందన వేరు. ప్రజల్లోకి మొత్తం ఒక అలర్ట్ అవుతుంది మొత్తం ప్రత్యర్థి పార్టీలన్నీ కూడా. కూటమి ప్రభుత్వం Jagan బయటకు వచ్చారు, Jagan ప్రజల్లోకి వెళ్తున్నారు, Jagan జనంలో అడుగు పెడుతున్నారు అంటే ఒక అలర్ట్ అవుతారు. ఎందుకంటే ఆల్రెడీ గతంలో చూశారు, 2019 ఎన్నికలకు ముందు ఆయన ప్రజల్లో తిరగడం, ఆయన పాదయాత్ర చేయడం, ప్రజల నుంచి వచ్చిన స్పందన ఇవన్నీ చూశారు. మళ్ళీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు కనుక రోడ్డు ఎక్కితే, జనాల్లోకి వస్తే ఎలా ఉంటుందని అందుకైతే సిద్ధమవుతున్నారు. జూలై నెల నుంచి ఆయన పర్యటన స్టార్ట్ కాబోతుంది. జూలై నెల నుంచి ప్రజల్లోకి రాబోతున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడమే కాదు, ఆయన మరోసారి పాదయాత్ర చేస్తారా లేదంటే పర్యటన చేస్తారా అనేది అఫీషియల్గా షెడ్యూల్ అయితే త్వరలోనే రాబోతోంది.